Hi friends, welcome to Biology for DSC. Friends, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ సెకండియర్ బోటనీ టెక్స్ట్ బుక్ ఆరవ యూనిట్ అయిన మానవ సంక్షేమంలో మొక్కలు సూక్ష్మజీవులు పార్ట్ 9 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. రసాయనాలు, ఎంజైమ్లు, ఇతర జీవ సామర్థ్య అణువులు వాణిజ్యపరంగా పారిశ్రామిక ఉత్పత్తి కోసం కొన్ని రసాయనాలైన కర్బన ఆమ్లాలు, మత్తు పానీయాలు, ఎంజైమ్ల కొరకు కూడా సూక్ష్మజీవులను ఉపయోగిస్తారు. ఇక్కడ చూసినట్లయితే ఎంజైమ్ల కొరకు మత్తు పానీయాలు, కర్బన ఆమ్లాలు వంటి వాటిని వాణిజ్యపరంగా పారిశ్రామిక ఉత్పత్తి కోసం ఎక్కువగా ప్రొడ్యూస్ చేయాలి. వాటి గురించి కర్బన ఆమ్లాలని, మత్తు పానీయాలని, ఎంజైమ్ల కొరకు కూడా మనం సూక్ష్మజీవులను ఉపయోగిస్తాం. ఆస్పర్జిల్లస్ నైజర్ నుంచి సిట్రిక్ ఆమ్లం. సిట్రిక్ ఆమ్లాన్ని మనం ఆర్టిఫిషియల్గా ఎక్కడి నుంచి తీసుకుంటున్నాం అంటే ఏ సూక్ష్మజీవి నుంచి తీసుకుంటున్నాము? సిట్రిక్ ఆమ్లాన్ని ఆస్పర్జిల్లస్ నైజర్ అనే శిలీంధ్రం నుంచి సిట్రిక్ ఆమ్లం వస్తుంది. ఎజిటోబ్యాక్టర్ ఎసిటై నుంచి ఎసిటిక్ ఆమ్లం, క్లాస్ట్రీడియం బ్యూటాలికం బ్యాక్టీరియం నుంచి ఏ ఆమ్లం? బ్యూటారిక్ ఆమ్లం. క్లాస్ట్రీడియం బ్యూటాలికం నుంచి బ్యూటారిక్ ఆమ్లం, లాక్టోబాసిల్లస్ నుంచి లాక్టిక్ ఆమ్లం మొదలైన వాటిని ఉత్పత్తి చేసే ఉదాహరణలు ఇక్కడ ఇవి గుర్తుపెట్టుకోవాలి మనం. ఆస్పర్జిల్లస్ నైజర్ నుంచి సిట్రిక్ ఆమ్లం, ఆస్పర్జిల్లస్ నైజర్ నుంచి సిట్రిక్ ఆమ్లం, ఎజిటోబ్యాక్టర్ ఎసిటై బ్యాక్టీరియం నుంచి ఎసిటిక్ ఆమ్లం, క్లాస్ట్రీడియం బ్యూటాలికం నుంచి బ్యూటారిక్ ఆమ్లం, లాక్టోబాసిల్లస్ నుంచి లాక్టిక్ ఆమ్లం మొదలైనవి ఉత్పత్తి చేసే ఉదాహరణలు. వాణిజ్యపరంగా ఇథనాల్ ఉత్పత్తి కోసం ఈస్ట్ను, ఇథనాల్ ఉత్పత్తి కోసం ఈస్ట్ను, ఈస్ట్ అంటే ఏంటి? సాకరోమైసెస్ సర్వేసియాని ఉపయోగిస్తారు. సూక్ష్మజీవులను ఎంజైమ్ల ఉత్పత్తి కోసం కూడా ఉపయోగిస్తారు. లైపేజ్లను సబ్బుల తయారీ సూత్రంలో వినియోగిస్తున్నారు. లైపేజ్లను సబ్బుల తయారీ సూత్రంలో వినియోగిస్తున్నారు. లైపేజ్ అనే ఎంజైమ్ని సబ్బుల తయారీలో ఉపయోగిస్తున్నారు. తద్వారా ఇవి బట్టలపై నూనె మరకలను తొలగించడంలో ఉపయోగపడతాయి. బజారులో కొన్ని పండ్ల రసాలు ఇంట్లో తయారు చేసిన వాటితో పోల్చి చూస్తే స్పష్టమైనవిగా తేటగా ఉండడాన్ని మనం గమనించే ఉంటాం. దీనికి కారణం పండ్ల రసాల స్పష్టత, నిర్మలత్వం కోసం పెక్టినేజ్లు, ప్రోటియేజ్లను వాడతారు.
పండ్ల రసాల స్పష్టత, నిర్మలత్వం కోసం పెక్టినేజ్, ప్రోటియేజ్లను వాడతారు. స్ట్రెప్టోకోకస్ బ్యాక్టీరియాలు ఉత్పత్తి చేసే స్ట్రెప్టోకైనేజ్ జెనెటిక్ ఇంజనీరింగ్ పద్ధతిలో రూపాంతరం చేసి హృదయ కణజాలాల సంక్రమణం కలిగిన రోగులలో గుండెపోటు రాకుండా వీరి రక్తనాళాల్లో ఏర్పడే గడ్డలను కరిగించడానికి ఉపయోగిస్తారు. దేన్ని? స్ట్రెప్టోకోకస్ బ్యాక్టీరియంను ఉత్పత్తి చేసే స్ట్రెప్టోకైనేజ్ జెనెటిక్ ఇంజనీరింగ్ పద్ధతిలో రూపాంతరం చేసి హృదయ కణజాలాలు సంక్రమణం కలిగిన రోగులలో గుండెపోటు రాకుండా వీరి రక్తనాళాల్లో ఏర్పడే గడ్డలను కరిగించడానికి స్ట్రెప్టోకోకస్ బ్యాక్టీరియాలను ఉపయోగిస్తారన్నమాట. ఆస్పర్జిల్లస్ నైజర్ సిట్రిక్ ఆమ్లం, ఎజిటోబ్యాక్టర్ ఎసిటిక్ ఆమ్లం, క్లాస్ట్రీడియం బ్యూటాలికం బ్యూటారిక్ ఆమ్లం, లాక్టోబాసిల్లస్ లాక్టిక్ ఆమ్లం, ఇథనాల్, ఈస్ట్ పేరేంటి? సాక్రోమైసిస్ సెర్వేసియా. అదేవిధంగా ఇంకేంటి? లైపేజీలను సబ్బుల తయారీ సూత్రంలో వినియోగిస్తున్నారు. ఈ లైపేజీలు ఎందుకు ఉపయోగపడుతున్నాయి? బట్టలపై నూనె మరకలను తొలగించడంలో ఉపయోగపడుతున్నాయి లైపేజీలు. లైపేజీలు సబ్బుల తయారీ సూత్రంలో వినియోగిస్తున్నారు. తద్వారా ఇవి బట్టలపై నూనె మరకల్ని తొలగించడంలో ఉపయోగపడతాయి. ఇంకేంటి? పండ్ల రసాలు స్పష్టత, నిర్మలత్వం కోసం పెక్టినేజ్, ప్రోటియేజ్లను ఉపయోగిస్తున్నారు. స్ట్రెప్టోకోకస్ బ్యాక్టీరియాలు స్ట్రెప్టోకైనేజ్ అనే జెనెటిక్ ఇంజనీరింగ్ పద్ధతిలో రూపాంతరం చేసి హృదయ కణజాలాల సంక్రమణం కలిగిన రోగులలో గుండెపోటు రాకుండా ఈ స్ట్రెప్టోకైనేజ్ అనే ఎంజైమ్ స్ట్రెప్టోకోకస్ బ్యాక్టీరియాలు ఉపయోగించే స్ట్రెప్టోకైనేజ్ని ఉపయోగిస్తున్నారు. వీరి రక్తనాళాల్లో ఏర్పడే గడ్డలను కరిగించడానికి ఉపయోగిస్తున్నారు. మరొక జీవక్రియాత్మక అణువు ఏంటి? సైక్లోస్పోరిన్ ఏ. ఇది అవయవ మార్పిడి జరిగే రోగులకు రోగనిరోధకత బహిరంగం కాకుండా, అవయవ మార్పిడి జరిగే రోగులకి రోగనిరోధకత బహిరంగం కాకుండా ఉండే సహకారిగా ఉపయోగిస్తారు. ట్రైకోడెర్మా పాలిస్పోరం అనే శిలీంధ్రం నుంచి దీనిని ఉత్పత్తి చేస్తుంది. ట్రైకోడెర్మా పాలిస్పోరం అనే శిలీంధ్రం దేన్ని ఉత్పత్తి చేస్తుంది? సైక్లోస్పోరిన్ ఏ. ఎందుకు ఉపయోగిస్తున్నారు ఈ సైక్లోస్పోరిన్ ఏ? ఇది అవయవ మార్పిడి జరిగే రోగులకు రోగనిరోధకత బహిరంగం కాకుండా ఉండే సహకారిగా ఉపయోగిస్తున్నారు. ట్రైకోడెర్మా పాలిస్పోరం అనే శిలీంధ్రం సైక్లోస్పోరిన్ ఏ. ట్రైకోడెర్మా పాలిస్పోరం సైక్లోస్పోరిన్ ఏను ఉత్పత్తి చేస్తుంది. ఇది అవయవ మార్పిడి జరిగే రోగులకి రోగనిరోధకత బహిరంగం కాకుండా, రోగనిరోధకత అనేది బహిరంగం కాకుండా ఉండే సహకారిగా ఉపయోగిస్తారు. ట్రైకోడెర్మా పాలిస్పోరం సైక్లోస్పోరిన్ ఏ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మొనాస్కస్ పర్ప్యూరస్ అనే ఈస్ట్ రక్తంలో కొవ్వు తగ్గించే స్టాటిన్లను ఉత్పత్తి చేస్తుంది. మొనాస్కస్ పర్ప్యూరస్ అనే ఈస్ట్ రక్తంలో కొవ్వు తగ్గించే స్టాటిన్లని ఉత్పత్తి చేస్తుంది. వీటిని వాణిజ్యపరంగా వృద్ధి చేశారు. ఇది కొలెస్ట్రాల్ విశ్లేషణకు సంబంధించిన ఎంజైమ్ చర్యకు పోటీ పడే నిరోధకంగా, కాంపిటేటివ్లీ ఇన్హిబిటర్గా పనిచేస్తుంది. మొనాస్కస్ పర్ప్యూరస్ అనే ఈస్ట్ రక్తంలో కొవ్వు తగ్గించే స్టాటిన్లను ఉత్పత్తి చేయగా వీటిని వాణిజ్యపరంగా వృద్ధి చేశారు. ఇది కొలెస్ట్రాల్ విశ్లేషణకి సంబంధించిన ఎంజైమ్ చర్యకు పోటీపడే నిరోధకంగా పనిచేస్తుంది ఇది. నెక్స్ట్ టాపిక్ నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. Stay tuned and keep watching.